ఈ వాకర్స్ వాళ్లకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు కృతజ్ఞతగా ఈ ఇందిరమ్మక్క గారికి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా సన్మానం చేయాలని ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మీతో మాట్లాడతారు.
కూర్చోండి. చక్కగా నీట్ గా దిద్దారంటే ఒక్కసారిగా మీరే చూడొచ్చు. గట్టిగా మేడం గారు అందరి కోసం గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం మనందరం. ఎందుకంటే ఎంత బురద ఉండిపోయేది, గడ్డి ఉండేది, ఒక చెరువులాగా ఉండేది. చుట్టూరు మనకు అసలు ఆ హాస్టల్ నుంచి వాటర్ వచ్చేసి అస్సలు వాకింగ్ చేయడానికే పనికి రాకుండా ఉండేది. ఇప్పుడు చూసారంటే నైట్ టైము ఇట్లా ట్రాక్ వేయటం వల్ల లేడీస్ కూడా, banaganapalleలో లేడీస్ కూడా నైట్ టైం వాకింగ్ చేస్తారంటే ఆ గ్రేట్ ఎవరికి దక్కుతారంటే బీసీ ఇందిరా.
ఆ తర్వాత మేము దగ్గర దగ్గర 80-90 మంది మేము వాకర్స్ ఉన్నాము ఇక్కడ అంతా ఈ బనగానపల్లె పట్టణంలో. మేము వాకింగ్ చేయాలని జస్ట్ ఒక్కసారి ఒకటి కలిసామంతే, కానీ ఇంత శరవేగంగా పనులు జరిపిస్తారని మేము కలలో కూడా ఊహించలేదు. ఆ క్రెడిట్ అంతా మన మేడం గారికి దక్కుతుంది. ఇందులో ఏమీ అతిశయోక్తి లేదు, ఎందుకంటే మీరంతా చూసిన విషయమే ఇది, ఇప్పుడు చూస్తున్న విషయం కూడా ఇదే. అందరూ అడగంది అమ్మాయిన పెట్టదంటారు, అలాగే మేము కూడా అడిగాము, అమ్మతో పెట్టించుకున్నాము. కాబట్టి అమ్మ వెంటనే పెట్టింది కాబట్టి మా ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవడానికి ఈ స్టేజ్ మీదకి వచ్చాము. కాకపోతే మాకు టైం సమయాభావంతో అందరం కలవలేకపోయాము. దగ్గర దగ్గర మేము 80-90 మంది ఉన్నాం మా బ్యాచ్లోనే. అంటే దగ్గర దగ్గరగా ఇక్కడ వాకింగ్ చేసేటువంటి ఇండైరెక్ట్ గా మా అందరి కుటుంబాలను కాపాడుతూ ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి ఎవరో చెప్పుకోండి అంటే మేము ఖచ్చితంగా బీసీ ఇందిరమ్మ గారే అని చెప్పాను. ఎందుకంటే ఇండైరెక్ట్ గా మాకు ఆరోగ్యాన్ని కాపాడడానికి సహకరించినటువంటి ఇలాంటి ప్రోగ్రామ్ కొన్ని లక్షలతో కూడుకున్న కార్యక్రమం ఇది. ఇది వాస్తవం, ఇది అన్యులు చేసే పని కాదు. పైగా ఇది ఎన్నో సంవత్సరాలుగా అపస్కృతంగా ఉన్నటువంటి పరిష్కరించలేని సమస్యగా మారినటువంటి
మీకు నచ్చినట్టుగా తయారు చేయించాము. మీరు ఆ రోజు నా దగ్గరకు వచ్చి మీరు అడిగారన్న, అందరూ కలిసి అడిగినప్పుడు నేను జనార్దన్ రెడ్డి గారికి చెప్పాను. చెప్పినప్పుడు ఆయనకు కూడా ఫస్ట్ ఎప్పటి నుంచో ఉండిందన్న, ఈ గ్రౌండ్ను మంచిగా చేయించాలి, పిల్లలు ఆడుకోవడానికి కానీ క్రికెట్ ఆడడానికి కానీ తర్వాత అన్ని రకాలుగా మెయిన్ వాకింగ్కి మనకు banaganapalleలో వాకింగ్కి ఎక్కడా ప్లేస్ లేదు. ఎక్కడ చూసినా కూడా పొల్యూషన్ ఉంది, రోడ్ల మీద నడవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి అందు కూడా మన రోడ్లు కూడా చాలా చిన్నవి. అందువల్ల సార్కి ఇంకా ఈ గ్రౌండే మంచిగా తయారు చేయించాలని మీరు అడగక ముందు నుంచి కూడా ఆయనకి ఉండిందన్న. మీరు అడిగిన వెంటనే నేను ఆయనకు చెప్పాను, ఇది మనం చేయిద్దాము, వాళ్ళకి హెల్త్ పరంగా కూడా మనము బనగానపల్లె టౌన్లో ఉన్న ప్రజలందరికీ కూడా మనము హెల్త్ పరంగా మనము వాళ్ళకి వాకింగ్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ చాలా మంచి అవకాశం కదా అని చెప్పేసి వెంటనే అడిగిన వెంటనే అన్న, ఆయన నేను అడిగాను వెంటనే ఒప్పుకున్నారన్న. నిజంగా చెప్తున్నా, నేను అడిగిన వెంటనే ఒప్పుకున్నారు. పనులు కూడా వెంటనే మొదలు పెట్టారు కూడా. తర్వాత ఆ ట్రాక్ అంతా వేయించాక మాకు మట్టిది ఒక సమస్య అయిపోయిందన్న, పైన మట్టి వేయడానికి. ఎందుకంటే మన బనగానపల్లె చుట్టుపక్కల కూడా మొత్తం అంతా చెక్ చేయించాను మొన్న. నంద్యాలకు పాండురంగాపురం వెళ్ళి ఇచ్చాము, తర్వాత అన్ని చోట్ల చూపించాము. కానీ అది ఏమంటే ఒక ప్రొఫెషనల్తో చేయించామన్న ట్రాక్ అనేది మనం ఎట్లా పడితే అట్లా చేసేది కాదు. అది ఒక కోచ్ అన్నమాట, ఒక కోచ్ ద్వారా మేము చేయించాము. ఆ మట్టి ఎక్కడ దొరకక ఇన్నాళ్ళు టైం పట్టింది కూడా కారణం అదే. ఫస్ట్ అది చేయించాక మట్టి కోసం వెతకడంలోనే మనకి టైం చాలా పట్టిందన్న. ఆ మట్టి మేము మనము కొంచెం ఒక 6 మంత్స్ పైన ఉంది పాపం, ఎక్కడ పోవాలన్నా కూడా అర్థం కావట్లేదు బనగానపల్లెలో. మన సార్ ఏం చేస్తున్నారంటేనా, కాసయ్య తోట ఉంది కదన్నా, కాసయ్య తోటని బనగానపల్లె టౌన్ కి ఒక పెద్ద పార్క్ లాగా తయారు చేస్తున్నారన్న. అది కూడా ఓకే అయిపోయింది, అది కూడా ఓకే అయిపోయిందన్న. కాసయ్య తోట బనగానపల్లె అందరూ టౌన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
సంతోషం.
ఇంకన్నా
ఇక మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు మరి అది కాబట్టి మీరే యొక్క కలయికతో ఈ అభివృద్ధి ఇట్లా పయనిస్తుంది.
చూడండి అన్న, మీరు అడుగుతున్నారు, మీరు అడగక ముందే ఆయన మనసులో ఉందన్న బనగానపల్లెని ఎలా తయారు చేయాలని చెప్పేసి. మీరు అడిగేటివన్నీ ఆయన మైండ్లో ఉన్నాయి, ఆయన శాంక్షన్ చేయించుకున్నారు ఆల్రెడీ.
సంతోషం మేడం, సంతోషం. కానీ అది మాకు
ఏమంటే నాదొక కోరికన్నా, ఈ గ్రౌండ్ని కొంచెం నీట్గా ఉంచడం కానీ, కొంచెం మీరు ఎవరన్నా ఆకుతాయి వాళ్ళు వచ్చి ఎవరన్నా చేస్తున్నా మీరు కొంచెం అరిసి కొన్నాళ్ళు.
ప్లాస్టిక్ పేపర్లు కూడా అప్పుడప్పుడు మేము ఎత్తుకుంటున్నాం మేడం, మేము తీసేసుకుంటున్నాం madam, plastic పేపర్లు కూడా ఎత్తుకుంటున్నాం.
Thank you అన్న, thank you so much, thank you so much అన్న. ఇంకొకటి ఇప్పుడు గుర్తు చేశారన్న, ఇంకొకటి మీరు 80-90 మంది ఉన్నారంటున్నారు కదన్నా, ఎక్కడన్నా దయచేసి అన్న ఒక చిన్న విన్నపం అన్న, నాకు మీరు పెద్ద సన్మానం చేసినంత నాకు ఈ సన్మానం వద్దు ఈరోజు. నాకు ఒక నేను అడిగిన సన్మానం నాకు ఇవ్వండి చాలు.
చెప్పండి మేడం.
నేనేమడుగుతున్నా అంటే మీ 80-90 మందిని బనగానపల్లె టౌన్లో ఎక్కడైనా సరే ప్లాస్టిక్ తోపుడు బండ్ల మీద అయినా సరే, కిరాణం షాప్, మీరు కిరాణం షాప్లకి ఏమైనా సరుకులు కొనడానికి వెళ్తుంటారన్న, అక్కడ ఎవరన్నా ప్లాస్టిక్ కవర్లలో వేస్తే గాన ప్లాస్టిక్ కవర్లలో వేయకండి, మీరు ఇవి వెంటనే తీసేయండి. మీరు స్ట్రిక్ట్గా కొంచెం దయచేసి ప్రతి ఒక్కరు అనుకుంటే, నేను ఒక్కదాన్ని అనుకుంటే కాదన్నది నాకు చాలా కష్టంగా ఉంది.
ఇది 100% మేడం,
ఇంకా ఇప్పటికి ఇంకా 60% అయిందన్న బనగానపల్లిలో, ఇంకా 40% ఉందన్న. దాన్ని మీరు నాకు సపోర్ట్ చేసినారంటే, 80 మంది సపోర్ట్ చేసినారంటే ఖచ్చితంగా 100% మనం బనగానపల్లిని ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా చేయగలం. మీ అందరి సపోర్ట్, అదే నాకు పెద్ద సన్మానం.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తాం.
ఈ సన్మానం నాకొద్దు, నాకు ఆ సన్మానం ఇవ్వండి.
అయినా ఏం లేదు మేడం, జస్ట్ మా సంతోషం.
లేదన్నా, నేను అన్న వచ్చే సంవత్సరానికి ప్లాస్టిక్ రహిత బనగానపల్లె చేసినాక అప్పుడు సన్మానం చేయించుకుంటా.
బనగానపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి, నా బనగానపల్లి నా ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ గారు బనగానపల్లి పట్టణమే కాకుండా నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ నిర్మూలన అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. కానీ అక్క చేసిన దాంట్లో మనం కూడా ఖచ్చితంగా మన వంతు పాటించి ఆ ప్లాస్టిక్ నిర్మూలనకు మనం కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక అన్న చెప్పినాడు, అడగందే అమ్మాయినా పెట్టదని. అమ్మకు కూడా ఒక దూరి పని ఉంటే రెండుసేపు ఉండరు అంటాది. అట్లా కాకుండా ఉండే పనులన్నీ పక్కకు పెట్టి ఎంబడి అడిగిన వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే బనగానపల్లె పట్టణ అభివృద్ధి కోసము ఆర్నిశలు ఇప్పుడు అక్క మినిస్టర్ గారి భార్య ఇంటికాడ కూర్చొని ఎక్కడన్నా ఏం సరిపోతుంది, కానీ 24 గంటలు నేను చూస్తున్నా కదా, నేను ప్రత్యక్షంగా చూస్తున్నా ప్రజాసేవలోనే ప్రజలకు ఏం చేయాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడాలి, వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే మాకు ఈ బనగానపల్లెలో ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చినారు, వాళ్ళ రుణం మేము తీర్చుకోవాలనే ఉద్దేశంతో బిసి ఇందిరారెడ్డి గారు కానీ జనార్దన్ రెడ్డి గారిని అహర్నిశలు కూడా చాలా కష్టపడుతున్నారు. అసలు జనార్దన్ రెడ్డి నేను చూస్తే నాకే ఒకరు చాలా పాపం అనిపిస్తుంది. ఆయన ఎక్కడెక్కడో తిరిగి వస్తాడు, వచ్చినాక ఇంటికాడికి వస్తే వేల మంది, ఆయన 11 అవుతుందో 12 అవుతుందో మాకు కూర్చొని చూసేటోళ్ళకే ఆశిస్తుంది. ఆయన ఓపికకు, భగవంతుడు ఇచ్చినటువంటి ఓపికకు మేము కూడా ఆయనకు దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే మన బనగానపల్లి పట్టణం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకటే దయ ఉంచి ఖచ్చితంగా ప్లాస్టిక్ నిర్మూలనకు సహకరించాలి. ప్లాస్టిక్ నిర్మూలనకు జై, ప్లాస్టిక్ అంతం ఇందిరమ్మ పంతం, గట్టిగా ప్లాస్టిక్ అంతం, ప్లాస్టిక్ అంతం, ప్లాస్టిక్ అంతం. అందరికీ ఈ శుభ సందర్భంగా ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీజేఆర్.
అందరికీ నమస్కారం. అక్క అందరికీ నమస్కారం. అక్క
మొన్న జూన్లో మనకి స్కూల్ ఓపెన్ అయింది కదన్నా. స్కూల్ ఓపెన్ అయినప్పుడు మన బనగానపల్లె టౌన్లో ఎన్ని గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయో అన్ని గవర్నమెంట్ స్కూళ్ళకి మీరు ఇచ్చిన బుక్స్, మీలాంటి వాళ్ళందరూ ఇచ్చిన మా రూమ్, మా ఇంట్లో రూమ్కి అయినాయి ఇచ్చినటువన్నీ అవే బొకేలు పూలదండలు అంటే ఇట్లా వేసుకొని అట్లా పడేసేవాళ్ళం. ఆ బుక్స్ ఒక రూమ్కి అయింటే అవన్నీ నేను మన బనగానపల్లె టౌన్లోనే స్కూల్ అన్ని కాక మళ్ళీ 5-6 ఊర్ల స్కూళ్ళకి అన్నిటికీ సరిపోయినాయి అన్న బుక్స్ అన్ని. వాళ్ళు కొనాల్సిన అవసరం లేకుండా, వాళ్ళ తల్లిదండ్రులు కొనాల్సిన అవసరం లేకుండా పిల్లలకి సరిపోయినాయి.
కానీ ఈ ఆలోచన రావడం అనేది మాత్రం గొప్ప కదా మేడం. ఇది ఆలోచన రావడం అనేది అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఇటువంటి పొజిషన్లో ఉండి కూడా మీరు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారంటే ఇది వెరీ గ్రేట్. అలాగే చంద్రునికోక నూలిపోక అన్నట్టు మేము ఈ కార్యక్రమం దీనికంటే
అందుకే అన్న మేము జనవరి 1 కూడా ఉండండి కూడా కారణం అదే. అందరు రావాలనుకుంటారు, కలవాలనుకుంటారు మేము ఉంటే. అందువల్ల వాళ్ళకి ఖర్చు మినిమం కనీసం 1000 రూపాయలు లేనిది వాళ్ళు బనగానపల్లి వచ్చి మమ్మల్ని కలవలేరు. అదే అంటారు, ఈ పూలదండలు అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. వాళ్ళ మేమేమంటే ఆ ఖర్చు మిగిలించుకొని కనీసం వాళ్ళ భార్య పిల్లలకి ఏదో ఒక ఆ పూట బిర్యానీ పెట్టుకుంది, మాకిచ్చే పూలదండ ఖర్చు, మాకే మా కోసం వచ్చిన పెట్రోల్ ఖర్చు బైక్ వేసుకొని ఇవన్నీ మిగిలిపోతాయనే ఆలోచనతోనే మేము జనవరి 1 లేకుండా వెళ్ళిపోతున్నాం మేము.
ఇప్పుడు మా మెంబర్లు ఒకటి గ్రహించాలి. ఇప్పుడు మేడం గారు చెప్పిన మనసులో నేను ఎందుకు నేనే వంగి పేపర్లు తీసుకుంటానో ఇప్పుడు అర్థమవుతుంది కదా. దయచేసి ఓపెన్ కావాలి. స్టేజ్ మీద మాట్లాడుతున్నాను.
ఓపెన్ నిజంగా
దయచేసి ఇప్పుడు ఓపెన్ అయ్యే ఖచ్చితంగా మీరు ఓపెన్ కావాలా కనువిందు ఖచ్చితంగా.
నిజంగా ధన్యవాదాలు, thank you అన్న, thank you.
ఆ కాంపౌండ్ కట్టించేంత వరకు ఆ బాధ్యత మీదే, మిమ్మల్ని అడుగుతాం. దయచేసి ఏమనుకోవద్దు ఇట్లా చెప్తున్నానని.
ఇంకా అన్న అన్న అందరు బైకులు వేసుకొని ఇక్కడ నుంచి వస్తున్నారన్న. అది బంద్ చేశా, నేనే వచ్చి బంద్ చేశా, కుండీలు అడ్డం పెట్టి బంద్ చేశా, బైకులు ఎవరు రాకూడదని.
దయచేసి సార్ ఇచ్చే సార్, మీరల్లా పెద్దవాళ్ళు వాకర్స్ లో
మళ్ళీ ఇక్కడ అన్న బస్ స్టాండ్ నుంచి ఒక దారి ఉంది ఆర్టీసీ, అది కూడా ఇప్పుడు క్లోజ్ చేసేసా. అది ఎవరు బైకులు వేసుకొని రాకూడదు గ్రౌండ్ లోకి, మీకు కొంచెం కన్వీనియంట్ గా ఉంటది, బైకులు తిరుగుతా ఉంటే మీకు నడిచే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటది అని చెప్పేసి అన్ని మొత్తం ఎక్కడ నా చేతనైనది నేను చేశానన్నా, మీరు చేతనైనది మీ గ్రౌండ్ మీరు కాపాడు.
కాంపౌండ్ తయారయ్యేంత వరకు మోస్ట్లీ 6-5 నెలలు.
ఇది మీ గ్రౌండ్, మా గ్రౌండ్ కాదు, ఇది మీ గ్రౌండ్. మీ గ్రౌండ్ని మీరే కాపాడుకోండి. ఓకే అన్న, thank you అన్న.
సుభాన్ భాయ్, సుభాన్ భాయ్, సుభాన్ అన్న. బ్రో ప్రభాయ్ డౌన్ చేయ బ్రో కొద్దిగా. మేడం రెడీ సరేనా సార్?
ఓకే. పిల్లలు చాలా మంది పిల్లలు వచ్చారన్న, ఆ పిల్లలకి నేను ఇది ఇచ్చేస్తున్నాను. మీరు ఇచ్చిన బుక్స్ ఆ పిల్లలకి నేను ఇచ్చేస్తున్నాను, టీచర్లకు అప్పచెప్తాను.